ప్రతిరోజు వీడియోలు చూస్తే ఏం కాదా, దాంతోపాటు హెచ్పి చేసుకుంటే ఏం కాదా అని వందల డౌట్స్ కమెంట్స్ నాకు అడుగుతుంటారు. ఏవిఎస్ ఫర్ you అనే కమెంట్ ఈ వీడియో కింద పెట్టండి. స్పెషల్ వీడియో నేను చేసినాను, కానీ ఈ లింక్ మాత్రం కేవలం ఏవిఎస్ ఫర్ you అని కమెంట్ ఎవరైతే పెడతారో వాళ్ళకి. ప్లస్ నేను ఒక నంబర్ చెప్తాను, ఆ నెంబర్లో వాట్సాప్కి హాయ్ సార్ అని మెసేజ్ పెట్టండి. నా వీడియోస్ గురించి మీకు ఏం ఫీడ్బ్యాక్ ఇవ్వాలనిపించిందో వాళ్ళ మాత్రమే నాకు వాట్సాప్లో పెట్టండి. నంబర్ నోట్ చేసుకోండి, 8499912853. సో ఇక్కడ రెండు ఉన్నాయి. ఏంటి అంటే ఈ వీడియో కింద ఏవిఎస్ ఫర్ you అని కమెంట్ చేయండి. దాంతోపాటు వాట్సాప్లో నేను చెప్పిన నంబర్ 8499912853 నంబర్కి నా వీడియోస్కి మీరు ఏమేమైతే ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నారో పాజిటివ్గా నెగిటివ్గా ఏదైనా జెన్యున్గా ఇవ్వండి. ఇక్కడ రెండు ఆప్షన్స్, మీరు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మాత్రమే నేను ఆ లింక్ పంపిస్తాను. ఎందుకంటే ప్రైవేట్లో పెట్టినాను, నాకు ఈ వీడియో చాలా స్పెషల్ కాబట్టి పబ్లిక్లోకి ఇప్పుడే రిలీజ్ చేయాలని లేదు. మేబీ రేపు రిలీజ్ చేస్తాను, లేకుంటే అసలు రిలీజ్ చేయకుండా కూడా ఉంచుతాను. ఓన్లీ అవసరం ఉన్న వాళ్ళు కమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే నేను ఆ లింక్ ఫార్వర్డ్ చేస్తాను. Point number 1. Point number 2, ఎవరైతే బెస్ట్ ఫీడ్బ్యాక్ నాకు ఇస్తారో వాళ్ళకి నేను అందులో ముగ్గురికి నేను ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇస్తాను. వెరీ క్లియర్గా చెప్తున్నాను, ఫ్రీ కన్సల్టేషన్. ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే దివాళీ స్పెషల్ ఆఫర్స్ అని చెప్పి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఎక్కడ పడితే అక్కడ బోర్డ్స్లో హోర్డింగ్స్లో ఉన్నది. నేనేమనుకున్నాను, నన్ను ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్కి, నా దగ్గరకు వచ్చి మంచిగా అయిపోతున్న క్లయింట్స్ కూడా ఒక ఆపర్చునిటీ ఇద్దాము అని చెప్పి. సో ఇప్పుడు యూట్యూబ్లో ఏవిఎస్ ఫర్ you అని పెట్టండి. దాంతోపాటు మీకు పాజిటివ్ ఏదైనా కమెంట్ పెట్టాలన్నా పెట్టండి. మేబీ సేమ్ కాపీ చేసి నాకు వాట్సాప్లో 8499912853 ఈ నంబర్కి ఏవిఎస్ ఫర్ you అని పెట్టండి. పెట్టిన తర్వాత మీ జెన్యూన్ ఫీడ్బ్యాక్ కమెంట్ ఏదైనా టెస్టిమోనియల్ ఇవ్వచ్చు, ఏదైనా నాకు పంపించండి. నాకు వచ్చిన దాంట్లో the best ఏదైతే వస్తుందో వాళ్ళకి 3 కన్సల్టేషన్స్ ఫ్రీ ఇస్తాను, 3 మెంబర్స్ కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తాను. అయితే ఈ రోజు నేను మాట్లాడాలనుకున్న టాపిక్ ముఖ్యంగా ఏంటంటే విపరీతంగా వీడియోలు చూడడం అని స్టార్ట్ అయింది. జస్ట్ చిన్నగా రీసెర్చ్ చేసిన, ఏంద్రబాబు అసలు ఇంటర్నెట్ ఎప్పటి నుంచి వచ్చింది, సిస్టమ్ ఎప్పటి నుంచి వచ్చింది, ఎందుకంటే మొబైల్స్ అయితే మొన్న మొన్న వచ్చినాయి కొన్ని ఇయర్స్, అంతకంటే ముందు సిస్టమ్ అంటే లైక్ నేను చిన్నప్పుడు కూడా సిస్టమ్ ఉండే కానీ దానికి ఇంటర్నెట్ అంతా లేకుండా కూడా నాకు తెలిసి సమ్ 2000, 2002, 2005 నుంచి ఏదో నాకు ర్యాండమ్గా గుర్తుంది, నెంబర్స్ ఎగ్జాక్ట్ గుర్తులేదు. ఆ తర్వాత ఇంటర్నెట్ రావడం మొదలైంది. ఇంటర్నెట్ రావడం మొదలైన తర్వాతనే కుప్పలు కుప్పల మంది వీడియోలు చూడడము, అప్పుడు కూడా ఏదో డయల్ ఇన్ వీడియోస్ అని ఉండే అని వచ్చింది చాట్ జీపీటీలో, అంటే మేబీ ఎవరికైనా ఫోన్ చేస్తేనే పంపిస్తారేమో అని చెప్పి. కానీ అదంతా పక్కన పెడితే ఈ 2-3 ఇయర్స్ 4-5 ఇయర్స్ నుంచి ఎప్పుడైతే జియో చేతిలోకి వచ్చిందో, లైక్ ఈవెన్ జియో సెటప్ బాక్స్లు, తర్వాత రొటీన్ కేబుల్ కనెక్షన్స్ ఇంటర్నెట్ వచ్చిందో, అప్పటి నుంచి విపరీతంగా లక్షల కోట్ల మంది పోర్నోగ్రఫీ నీలి చిత్రాలు చూస్తున్నారు. అది చూస్తూ హెచ్పి కొట్టుకోవడం అనేది సర్వసహజమైపోయింది. కొంతమంది అయితే సార్ నేను డైలీ 7 టైమ్స్ కొట్టుకుంటాను ఏం కాదా, డైలీ 2 టైమ్స్ కొట్టుకుంటాను ఏం కాదా, కొంతమంది అయితే నాకు కొట్టుకోకపోతే అసలు నిద్ర పట్టది, ఆకలి కాదు, నాకు ఆలోచనలు రావు, వీక్నెస్ అనిపిస్తుంది. ఇంకా కొంతమంది ఏమో నేను కొట్టుకుంటే నాకు వీక్నెస్ అనిపిస్తుంది, ఆకలి కాదు, అంటే అన్ని రకాల లక్షణాలు చెప్తున్నారు. సో యాక్చువల్గా పోర్నోగ్రఫీ చూడడం ఎంత డేంజర్ అనేది, ప్లస్ పోర్నోగ్రఫీ చూస్తూ హస్తప్రయోగం చేసుకుంటే సెక్షువల్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది నేను ఏదైతే లింక్ పంపిస్తానో ఆ వీడియోలో జస్ట్ క్యాజువల్ ఓవరాల్గా చెప్పడం కాదు, మంచి స్లైడ్స్ ప్రిపేర్ చేసి ఒక లెక్చర్ లాగా, మళ్ళీ బోరింగ్ ఉండదు, జస్ట్ 12 మినిట్సే ఉన్నది కానీ వెరీ వండర్ఫుల్. అది ప్రతి ఒక్కరు చూడాలన్న కోరిక. అది చూడాలి అంటే మాత్రం first thing AVS for you అని కమెంట్ పెట్టండి యూట్యూబ్లో. దాంతోపాటు సమ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఏదైనా okay, positive will be more happy, more motivated. So అసలు పాయింట్కి వచ్చేస్తే ఈ వీడియో చేయడానికి కారణం అదే, పోర్నోగ్రఫీ, నీలి చిత్రాలు, బ్లూ ఫిలిమ్స్ చూస్తూ కొట్టుకోవడం వల్ల ఎంత ఘోరంగా నష్టపోతారు, ఎంత డ్యామేజ్ జరుగుతుంది అనేది చెప్తూనే వీడియోలో సింపుల్ సొల్యూషన్స్. అంటే కానీ నేను ఇన్నేళ్ళు కొట్టుకుంటున్నా సార్, మరి నాకు రేపు ప్రాబ్లం అవుతుందా, ఇన్నేళ్ళు నేను కొట్టుకుంటున్నాను, ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవచ్చా, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నేను కొట్టుకుంటున్నాను సార్, నాకు పిల్లలు పుడతారా, ఇట్లాంటి maybe hundreds of thousands of డౌట్స్కి ఒక్క వీడియోలో అన్ని ఆన్సర్స్ చెప్పడానికి ప్రయత్నించిన. సో ఈ వీడియో అనేది చాలా వాల్యుబుల్ కాబట్టి నేను డైరెక్ట్గా పబ్లిక్లోకి రిలీజ్ చేయకుండా ఎవరైతే నాకు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చినారో వాళ్ళకి మాత్రమే లింక్ పంపిద్దామని డిసైడ్ అయినాను. ఈ లైవ్ చేయడానికి కూడా కారణం అదే. నేను Dr AVS psychiatrist, sexual medicine specialist, మీ అందరికీ తెలిసిందే. సో పాయింట్ ఏంటంటే, ఇంత ఆధునిక ప్రపంచంలో ఇంకా నువ్వు హెచ్పి కొట్టుకుంటూ వీడియోలు చూసుకుంటూ పెళ్ళైన తర్వాత అంగస్తంభన సమస్యలు అనేటివి వస్తుంటే ఘోరం. ఇప్పుడు నేను ఈ వీడియోలో అదే చెప్పినాను క్లియర్గా, కొంచెం రివీల్ చేసిన వీడియోలో ఏం చెప్పినో. సో జనరల్గా అంగస్తంభన సమస్యలు అనేవి 55, 60, 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకే వస్తుండే. నా ఇనిషియల్ ప్రాక్టీస్ అప్పుడు కూడా, ఎప్పుడుతో నేను తాతకాలం అప్పుడు చెప్పట్లేదు, 2016-17 అంటే నేను స్టూడెంట్గా స్టార్ట్ అయింది 2013. 2013లో ఏంటి అంటే కేవలం 55-60 ఇయర్స్ అప్పటి వరకు వాళ్ళు కుంటుకుంటూ ఏదో ఇట్లా కళ్ళద్దాలు ఇట్లా చూసుకుంటూ వాళ్ళ చూపు పోయి ఉంటుంది. బీపీ, షుగర్ గోళీలు, థైరాయిడ్ గోళీలు, లేదా కొవ్వు తగ్గడానికి ఆస్పిరిన్ టాబ్లెట్స్ అంటాము, అంటే గుండెపోటు వచ్చిన వాళ్ళకి రాకుండా మళ్ళీ రక్తం పలచకుండా, అంటే రకరకాల టాబ్లెట్స్ కొన్ని ఏళ్ళ నుంచి వాడుతున్న వాళ్ళకి అంగస్తంభన సమస్యలు అనేవి వస్తుండే. బట్ ఈ 5 ఇయర్స్ నుంచి చూస్తున్నాను 19, 20, 21 ఇయర్స్ వాళ్ళకు కూడా అంగం గట్టి పడట్లేదు. ఇప్పుడు నేను చెప్పేది అబద్ధం అనుకుంటే ఈ వీడియోస్ కింద కమెంట్స్ చూడండి. ఆ కమెంట్స్ నేను పెట్టిన వ్యక్తిని అయితే కాదు, ఎందుకంటే వేల కమెంట్స్ ఉన్నాయి. అన్ని కమెంట్స్ నాకు పెట్టే ఛాన్స్ లేదు. ఇంకోటి అన్ని మెయిల్స్ నాకు రాదు. సార్ నా ఏజ్ 29 ఇయర్స్, నాకు అంగం గట్టి పడట్లేదు, ఏం చేయాలి? ఏజ్ ఎంత బాబు? 29, 92 కాదు, 29. సో నువ్వు 29 ఇయర్స్కి నీకు అంగం గట్టిపడట్లేదు అంటే లైక్ ఎగ్జాంపుల్ 92 వరకు ఏం చేస్తావు? సార్ నా ఏజ్ 20 ఇయర్స్, నాకు 2 రోజుల నుంచి అంగం గట్టిపడట్లేదు. నా ఏజ్ 35 ఇయర్స్, నాకు 6 నెలల నుంచి అంగం గట్టిపడట్లేదు. అమ్మాయిని చూసినా నేను టెంప్ట్ అయితే అసలు ఏం ఫీలింగ్ రావట్లేదు. ఇవన్నీ కూడా వెరీ డేంజరస్ సైన్స్. అయితే ఇక్కడ ఏంటంటే ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం మిమ్మల్ని భయం పెట్టింది కాదు, బాధ పెట్టడానికి కాదు, బాధ్యత వహించండి. అంటే చేతులు కాలినాక ఆకులు రాసుకోవడం మంచిది కాదని ఒక సామెత అంటారు. ఇక్కడ చేతులు కాలి ఒళ్ళు మొత్తం కాలిపోతుంటుంది. అంటే పరేషాన్ పరేషాన్ అవుతుంటుంది. పెళ్ళి అవుతుంది, ఫస్ట్ నైట్ అక్కడ పోయిన తర్వాత అంగం గట్టిపడదు, ఏం చేయాలి బాస్? రేపు ఈ రోజు ఫస్ట్ నైట్ అని కొంతమంది వస్తారు, రేపు పెళ్లి సార్ అని కొంతమంది వస్తారు. ఆ నిక్ ఆఫ్ మూమెంట్ నాకు పీక మీద కత్తి పెట్టినట్టు అవుతుంది. ఎక్కువ డోస్ రాయమని చెప్తారు. వద్దురా బాబు, ఎక్కువ డోస్ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటే సార్ గంగలో పోను సార్, నువ్వు రాయకపోతే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతా అంటారు. అంటే ఇక వాళ్ళు ఎమోషన్స్ అవుట్ బస్ట్ అయిపోతుంటారు దగ్గరకు వచ్చి. సో అట్లా కాకుండా ప్రాపర్ వేలో వెళ్ళండి. నన్ను అడుగుతుంది ఇంకొకటి చాలా ఫ్రీక్వెంట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, పెళ్లి కన్నా ముందు నేను సెక్స్ చేస్తున్నాను సార్, నాకు అంగం గట్టిపడట్లేదు, టెస్ట్ చేసుకోవడానికి నన్ను నేను టెస్ట్ చేసుకోవడానికి ఈ నిన్న పోయినాను, మొన్న పోయినాను, రేపు పోతాను, మళ్ళీ ఎల్లుండి పోతాను, ఇన్ని టెస్టింగ్లు వద్దు భయ్. నేను అదే చెప్తున్నా, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటే సింపుల్గా కానీ చేయాలా, దాని తర్వాత ఏంటి అనేది చూడు. ఒకవేళ నీ నీకు డౌట్ ఉంటే రిపీటెడ్ టెస్టింగ్ వద్దు, ఒకసారి రెండు సార్లు ఫెయిల్ అయినా అంటే అయిపోయింది, అసలు అది కూడా వద్దు అని అంటాను. స్టిల్ ఇంకా నీకు ఏమన్నా కావాలి అంటే మాత్రం ప్రాపర్ ఎక్స్పర్ట్ని కలవండి, సైకియాట్రిస్ట్ కలవండి, అపాయింట్మెంట్ తీసుకోండి. దాని తర్వాత త్రూ ప్రోటోకాల్ పోవాలి. మళ్ళీ కొంతమంది ఏంటంటే చిన్న చిన్న టెస్ట్లో వేరియేషన్స్ సహజంగా చూస్తుంటాం. అది డాక్టర్ దగ్గరికి వెళ్తారు, చిన్న వేరియేషన్స్ ఉంటాయి. ఇక వీళ్ళు డాక్టర్తో సరిగ్గా కమ్యూనికేట్ కారు, టెన్షన్ పడిపోతారు. ఒక 2-3 యూనిట్స్ తేడా ఉండేసరికి ఒక రేంజ్లో కంగారు పడిపోయి గద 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 అవుతుంటుంది. అట్లా కాదు. ఇప్పుడు లైక్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక షాప్కి వెళ్ళి 100 కిలోల ఐరన్ కొంటే ఒక కిలో ఫ్రీ ఇవ్వమంటే ఏ సార్ తీసుకో సార్ ఇచ్చేస్తాడు ఎగ్జాంపుల్. అదే 100 కిలోల బంగారం కొన్నా, ఒక కిలో బంగారం కాదు ఒక గ్రామ్ బంగారం ఇవ్వమని చెప్పినా డెఫినెట్గా ఇవ్వడు. నువ్వు 100 కిలోలు కాదు సార్ 1000 కిలోలు కొన్నా నేను ఇవ్వను అంటాడు. దానికి కారణం ఏంటంటే ఐరన్ అనేది ప్రైస్ వైజ్ సెన్సిటివ్ కాదు, అదే బంగారం వెరీ సెన్సిటివ్. అంటే మీనింగ్ ఏంది, చిన్నగా ఇట్లా ఆవగింజంతా ఇటు వచ్చినా కూడా దాని ప్రైస్ చాలా వేరియేషన్ ఉంటుంది. సో మనము ఇప్పుడు ఏదైతే జనరల్గా సజెస్ట్ చేస్తామో టెస్ట్ మీరు చేయించుకుంటారో అందులో కూడా అట్లా ఐరన్ లాగా కొన్ని ఉండొచ్చు, బంగారం లాగా కూడా కొన్ని ఉండొచ్చు. అండ్ ఐరన్ లాగా ఎట్లా అంటే కొంచెం వేరియేషన్ వెరీ సిగ్నిఫికెంట్ లాగా పట్టుకోవాలి, అంటే దాని గురించి ఆలోచించాలి, దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ముందుకెళ్ళాలి. కొన్ని ఏంటి అంటే ఎంతో కొంత వేరియేషన్ ఎక్కువ ఉన్నా కూడా పెద్ద కంగారు పడేది లేదు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బీపీ 120/80 నార్మల్ అని చెప్తారు. సో ఇప్పుడు 122 వచ్చిందనుకో ఏం చేస్తావు నువ్వు? అంటే ఇప్పుడే పోయి బీపీ గోళీలు స్టార్ట్ చేసుకుంటావా? లేదా 118 వచ్చిందనుకో బీపీ ఏం చేస్తావు? పోయి ఐవీ ఫ్లూయిడ్స్ అంటే గ్లూకోజ్ ఎక్కించుకుంటావా? లేదు, 120 వచ్చిన నార్మల్, 122 వచ్చిన నార్మల్, 128 వచ్చిన నార్మల్, 130 వచ్చిన నార్మల్, ఎప్పుడో ఒకసారి 140 వచ్చిన నార్మల్, నువ్వు కొంచెం పరిగెత్తున చేసిన 150 వచ్చిన నార్మల్.
సో ఇక్కడ ఇది సెన్సిటివ్ కాదు, కానీ అదే 190, 200, 180 అంటే వెరీ సెన్సిటివ్. నువ్వు ఆ పాయింట్ క్లియర్గా అర్థం చేసుకో. అట్లనే సెక్స్ పరంగా చేపించే ప్రతి టెస్ట్ కూడా ఎంత సెన్సిటివ్ అనేది నువ్వు క్లియర్గా తెలుసుకోవాలి. అది నీకు తెలియకపోతే డాక్టర్ని అడగాల, దాని తర్వాతనే నువ్వు నిర్ణయం తీసుకోవాలి. సో ఇట్లాంటి వీడియోస్ ఇంకా చేయడానికి నాకు ఒక మంచి మోటివేషన్ కావాలి. దివాళీలో ఇంకొక బంపర్ వీడియో కూడా నేను చేద్దాం అనుకుంటున్నాను, చాలా మందికి యూజ్ అయ్యేటి. నా పేరు Dr AVS, నేను psychiatrist, sexual medicine specialist, Sparsha hospital, Dwaraka Nagar, Nizamabad. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తోటి కలుద్దాం.